హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుంది రాఖీ పండుగ కాబట్టి రాఖీ పండుగకు ఈ సంవత్సరం రాఖీలు ఎన్నో కొనాలని ఆలోచన చేస్తున్నారా? రండి, సదాశివపేటలో శాస్త్రి రోడ్లో బరాడి షాప్, బరాడి ఇంటి ముందు శ్రీ సదాశివ గిఫ్ట్ ఆర్టికల్ అండ్ జనరల్ స్టోర్లో all variety items, all new items, చిన్నపిల్లలకు పెద్దలకు ప్రతి ఒక్కరికి మా వద్ద అన్ని రకాల రాఖీలు లభించును ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, రండి, కొనుగోలు చేయండి, డిస్కౌంట్ పొందండి. Thank you, watch the video. అక్కలకు చెల్లెలకు ముందుగా అందరికీ హ్యాపీ రక్షాబంధన్.
అద్దుమరాత్రి మేలుకొచ్చే అమ్మగారి ఊరు యాదికొచ్చే, వాకిట్ల ముగ్గులు వెలిసినట్టే అరుగు మీద ఆట గుర్తుకొచ్చే. అద్దుమరాత్రి మేలుకొచ్చే అమ్మగారి.